రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం జిందాల్ కంపెనీ వారిది శృతి 9 గురించి తెలుసుకుందాము. గత సంవత్సరం రాజ్యలక్ష్మి అనే వెరైటీ వీళ్ళు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు శృతి 9 కొంతమంది రైతులకి ఇవ్వడం జరిగింది. ఇది ఇచ్చిన ప్రతి చోట బాగా కాసిందని చెప్పి రైతులు చెప్పడం జరిగింది. దీని ప్రత్యేకతలు చూద్దాం. చెట్టు ఎక్కువ కొమ్మలు సాగి గుబురుగా ఎదుగుతుంది. చిక్కని కాపుతో మంచి సైజు వస్తుంది. మంచి ఎరుపు రంగు ఉండడం వల్ల మార్కెట్లో అధిక ధర లభిస్తుంది. కొంతమంది రైతులు అమ్మడం జరిగింది. ఇది 18,000 నుంచి 20,000 వరకు నడిచిందని చెప్పడం జరిగింది. కొందరు రైతులు శృతి 9తో పాటు రాజ్యలక్ష్మి కూడా వేయడం జరిగింది. దానితో పోల్చుకుంటే తాలు శాతం కొంతవరకు తగ్గిందని చెప్పడం జరిగింది. ఎకరాకి రాజ్యలక్ష్మిలో 2-3 క్వింటాలు తాలు వస్తే ఇది క్వింటాలోపే వస్తుందని చెప్పడం జరిగింది. కాయలో గింజలు కూడా 80 నుంచి 100 విత్తనాల వరకు ఉన్నాయి. దీని ప్లస్లు చూసుకుంటే మంచి సైజు రంగు ఉండడం వల్ల అధిక ధర లభిస్తుంది. కొంతవరకు నల్లిని ముడతని తట్టుకుంటుంది. ఎక్కువ అచ్చు పెట్టుకుంటే కొమ్మలు బాగా సాగి ఎక్కువ కాపు రావడం జరుగుతుంది. యావరేజ్గా 25 క్వింటాలు రావడం జరిగింది. విత్తనం వేసుకోవడం వల్ల మంచి లాభమే ఉంటుందని చాలామంది రైతులు చెప్పడం జరిగింది. ఈ విత్తనం అన్ని నేలలకు సూటు అవుతుంది. అట్లాగే ఈ విత్తనం ఏరుకొల్లుడు కూడా కొంతవరకు తట్టుకోవడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఈ విత్తనం మంచి దిగుబడి వస్తుంది. అట్లాగే కాయ మంచి రంగు సైజు ఉండడం వల్ల మార్కెట్లో అధిక ధర లభిస్తుంది. ఈ విత్తనం బుకింగ్ కొరకు పైనున్న నంబర్కు కాల్ చేయండి. మన ఊరు మన పంట చూస్తున్న ప్రతి ఒక్క రైతు సోదరులకు ధన్యవాదాలు.